Hi friends, welcome back to our channel. Friends, ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసానండి. ఇవైతే చూడండి, క్లాత్ అయితే చాలా మెత్తగా ఉన్నాయి, షైనీగా ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ వీటి మీదే కట్ వర్క్ శారీస్ వస్తున్నాయండి. నేను ఒక ఫోటో తీశాను ఆన్లైన్లో, నేను మీకు అది ఫోటో కూడా షేర్ చేస్తాను. అది 1200 1500 రూపాయలు ఆన్లైన్లో రీసేల్ చేస్తున్నారండి. అంటే వీటి మీద కట్ వర్క్ చేసి వస్తున్నాయి. క్లాత్ అయితే చాలా బాగుందండి. మాది వచ్చేసి హోల్సేల్ షాప్ అండి, గుంటూరు వైష్ణవి మార్కెట్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి 104 వస్తుంది. ఎవరైనా సరే హోల్సేల్గా బల్క్గా అంటే ఒక 10,000, ఒక 20,000, ఒక 30,000 అలా మీరు రీసేలింగ్ చేసుకోదలుచుకున్న వాళ్ళు వీడియోలో మా నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ తీసుకుని రావచ్చు ఫ్రెండ్స్. అదే 1 or 2 saris అయితే మటుకు మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ చూసారండి, చాలా మెత్తగా ఉంది, షైనీగా ఉందండి. కలర్ వచ్చేసి మీకు ప్యాడింగ్ కలర్ కూడా వచ్చేసింది. ఇవన్నీ మైనర్ డిఫెక్ట్లు అండి. ఇదిగోండి లాస్ట్ చూసారా, ఇదిగోండి లాస్ట్, ఇది అంటే ఎండింగ్ పాయింట్. ఇదిగోండి చీర ఎండింగ్ పాయింట్. అలా మైనర్ డిఫెక్ట్లు ఉంటాయండి, ఎక్కడన్నా ఉండి లేకుండా అలా ఉంటాయి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఓన్లీ 350 రూపాయలు మాత్రమే అండి. యాక్చువల్లీ వీటి మీద కట్ వర్క్ చేసి 1200 1500 అయితే రీసేల్ చేస్తున్నారు. ఓన్లీ ప్లెయిన్ శారీ, లెంత్ వచ్చేసి 5.5 మీటర్ అయితే వస్తుందండి. ఓన్లీ 350 రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుంది ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి కలర్ కూడా రోజ్ పింక్ అండి, చాలా కొత్త కలర్స్, చాలా అంటే చాలా బాగున్నాయండి. లెంత్ వచ్చేసి మీకు 5.5 మీటర్ వస్తుందండి. చక్కగా వీటికి డిజైన్ బ్లౌజులు చేసేసి వర్క్ బ్లౌజులు ఉంటాయి కదండి, మనకి ఫ్యాబ్రిక్ షాపులు అమ్ముతున్నారు. వర్క్ బ్లౌజ్ కానీ మీరు ఒక్కటి కానీ ప్యానప్ చేసుకొని వేసుకుంటే మీకు ఆన్లైన్లో 1200 1500 రూపాయల శారీ కొన్న ఫీల్ అయితే వస్తుందండి. శారీస్ అయితే అవుట్లుక్ అండి. కలెక్షన్స్ ఏంటంటే అన్ని సిగ్నల్స్ ఉన్నాయండి. కాబట్టి ఎవరైతే ముందుగా సెలక్షన్ చేసుకుంటారో వాళ్ళకే కలెక్షన్లు అయితే అవైలబిలిటీ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ అండి. బార్డర్ కూడా చూసారు కదా, మనకి సింపుల్ బార్డర్ అయితే ఇచ్చేసాడు. కలర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి పీచ్ కలర్ వస్తుందండి. అసలు క్లాత్ చూసారా, షైనీ ఉంది. క్లాత్ అయితే షైనీ ఉందండి, చాలా మెత్తగా ఉంది. కలెక్షన్లు ఏంటంటే కొద్దిగా ఉన్నాయండి. ఎవరైతే ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటారో వాళ్ళకే కలెక్షన్లు ఏంటంటే అవైలబిలిటీ ఉంటాయి. వీటిని మీరు లాంగ్ ఫ్రాక్గా యూస్ చేసుకోవచ్చు అండి, శారీ పర్పస్ యూస్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్ అండి. మీరు వీటిని ఏ రకంగా కావాలన్నా సరే యూస్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, చూడండి మెత్తగా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నీ కొత్త కలర్స్ అండి, చాలా అంటే చాలా బాగుంటాయి. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మీరు శారీని వీటిని ఈజీగా క్యారీ చేయొచ్చండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చక్కగా మీరు వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి అన్ని కలర్స్, అన్ని కొత్త కలర్స్ అండి. క్లాత్ అయితే మీకు ఏంటంటే వాష్ఫుల్ అండి, చక్కగా మీరు వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఏంటంటే కాస్ట్లీ శారీ కట్టిన ఫీల్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్గా ఉంటుంది, అసలు చాలా బాగుంటుందండి.
ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ అండి. అసలు చాలా మనకి కలర్ ఏంటంటే కొద్దిగా సేల్ ఫాస్ట్ ఎక్కువ ఉంటుంది. మీకోసం ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఓవరాల్గా శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. క్లాత్ అయితే షైనీ ఉంటుంది. చూడండి అసలు ఎంత బాగుంటుందో. క్లాత్ అయితే చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుందండి. Fancy colour. ఈ కలర్ చాలామంది ఎక్కువగా ఇష్టపడతారండి. అందుకనే మన ఈ కలర్ ఏంటంటే 4-5 శారీస్ అయితే తెప్పించేసాము. ఎవరికన్నా mother and sister combo, mother and daughter combo కానీ సిస్టర్స్ కాంబో కానీ కావాలన్నా కూడా మీకు అవైలబిలిటీ అయితే ఉందండి. శారీ లెంత్ అయితే 5.5 మీటర్ అయితే వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. కలర్స్ అన్నీ ఫ్యాన్సీ కలర్స్ అండి, అన్నీ కొత్త కలర్స్ అండి. రెండు చీరలు లేకపోతే అంతకన్నా మీరు ఎక్కువగానే బుక్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఎవరైనా రీసేలర్స్ ఉంటే చక్కగా మీరు బండిల్స్ వైజ్ తీసుకోండి. నేను మీకు సపరేట్గా రేట్ డిస్కౌంట్ ఇస్తాను. మీలాంటి వాళ్ళ కోసం కార్గో ఫెసిలిటీ కూడా కల్పిస్తాను. చక్కగా మీరు 10,000 20,000 రూపాయలు అలా పర్చేజ్ చేసుకొని మీరు చీరకు ఒక 100 రూపాయలు అలా మార్జిన్ చేసుకొని మీరు వీటిని ఈజీగా రీసేలింగ్ చేసుకోవచ్చు. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ రెగ్యులర్గా మీకు అందుబాటు రేట్లో అయితే మనం అందిస్తూ ఉంటాము. ఇదైతే మనకు వచ్చేసి ఎల్లో కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. రేర్ కలర్స్ అండి ఇవన్నీ, కొత్త కలర్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఈ గ్రీన్ కలర్ అండి. ఇది కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుందండి. చూడండి, మీకు ఫ్రాక్స్కి కానీ శారీస్ కానీ చాలా యూజ్ అవుతాయి. బోటిక్ వాళ్ళు కూడా ఎవరన్నా మన వాళ్ళు ఉంటే చక్కగా మీరు బల్క్గా లిఫ్ట్ చేసుకోండి. ఎందుకంటే ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. బోటిక్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు లాంగ్ ఫ్రాకులు కుట్టించుకొని 1000, 1200, 1500 వీటిని రీసేలింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి పికాకో గ్రీన్ అండి. కలర్ వచ్చేసి పికాకో గ్రీన్. చాలా బాగున్నాయండి కలర్స్, కొత్త కలెక్షన్స్. ఇదైతే పికాకో గ్రీన్ అండి. ఇదైతే చిల్లీ రెడ్ అండి, బ్లడ్ రెడ్. ఇది చిల్లీ రెడ్ కాదు, బ్లడ్ రెడ్ అండి. అందరూ దయచేసి అడిగిన కలెక్షన్సే అడగద్దండి. ఎందుకంటే ఇవన్నీ లాట్ కలెక్షన్స్ కదా, ఏంటంటే ఒకటి అరా వస్తూ ఉంటాయి. ఒకవేళ మీరు అడిగిన వాటిలో ఏదైనా మిస్సింగ్ ఉంటే ఇంకో శారీ సెలెక్షన్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండి, పాచి గ్రీను. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇదిగోండి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ ఫీల్ వస్తుందండి. ఒక్కసారి ఈ శారీ జార్జెట్ ఫీల్ మీద మనకి జార్జెట్ మెటీరియల్ మీద ఇదిగో లైన్స్ ఇచ్చేసాడు. ఇది కూడా అంతేనండి, జార్జెట్ మెటీరియల్ మీద లైన్స్ అయితే వచ్చేసాయి, షైనీ లైన్స్.
కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని అయితే షేర్ చేయండి. ఇవన్నీ లాట్లో వచ్చిన శారీస్ అండి. ఎక్కడన్నా 100 చీరలో ఒకటారు ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవు ఫ్రెండ్స్. అన్నీ మంచి కలెక్షన్స్ అండి. అందరూ మన వాళ్ళు చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మా శారీస్ కానీ మీకు నచ్చినట్టయితే కంపల్సరీ మీ వాల్యుబుల్ కామెంట్స్ అనేది మన కామెంట్స్ అనేది మనకి మీరు ఇస్తే మీ కామెంట్స్ వల్ల ఇంకొంతమంది మన ఛానల్ చూసి వాళ్ళు కూడా బాగున్నాయని చెప్పేసి శారీస్ పర్చేజ్ చేస్తారండి. Thank you for watching. Bye bye. See this next video.